హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Prashi Maa Realtors. Video మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి ఒక 8 years old ఇల్లు. ఇది వెస్ట్ ఫేస్ ఉంటుంది. డైమెన్షన్ కూడా మనకి 20 45 ఉంటుంది డైమెన్షన్ వచ్చేసి. ముందు రోడ్ వచ్చేసి 20 ఫీట్ల రోడ్ ఉంటుంది. 8 years old property. మనకు ముందు సీసీ రోడ్ ఉంది, డ్రైనేజ్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో మనకు పార్కింగ్ కూడా చూడండి, పార్కింగ్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. డైమెన్షన్ 20 45, ఓల్డ్ హౌస్. మీకు ఇక్కడ ల్యాండ్ రేట్ కూడా 55 ప్లస్ ఉంటుంది. 55 నుంచి 60 వేలు గజం ఉంటుంది ల్యాండ్ రేట్ వచ్చేసి ఏరియాలో. 20 feet road. ఈ పైన వచ్చేసి ఇది పెయింట్, ఇది మన లప్పం పెయింట్. సో పైన 8 years old ఇది ప్రాపర్టీ వచ్చేసి. సో మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఇది. రేట్ వచ్చేసి 66 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇల్లు ఓల్డ్ హౌస్ ఇది, మీకు ల్యాండ్ రేట్కి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది బోడుప్పల్ మనకు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరలో ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసి 20 45 సైజు, మంచి size, west face property. Interest వాళ్ళు కాల్ చేయండి. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ముందు రోడ్ వచ్చేసి 20 ఫీట్ల రోడ్డు. మన కిచెన్ కూడా చూడండి, వెస్ట్ ఫేస్ కాబట్టి ఈ విధంగా ఉంటుంది. వాస్తుపరంగా అయితే ఇల్లు అయితే ఉంటుంది. సో మన దగ్గర సిబిల్ ప్రాబ్లం ఉన్న కస్టమర్లు కూడా లోన్లు చేస్తాము. లోన్ గురించి కూడా కాల్ చేయవచ్చు. సిబిల్ ఇష్యూ మీద సిబిల్ ఎవరికైతే లోన్ రాదో, రిజెక్ట్ చేసిన ఫైల్స్ అయితే మనం లోన్ చేస్తాము. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి లోన్ పర్పస్ కూడా. ఇది వచ్చేసి 100 square yards ఉన్న 100 గజాల ఇల్లు ఇది. వెస్ట్ ఫేస్ ఉంటుంది. ఇక్కడ బోరు సంపు ఉంటుంది. వెస్ట్ ఫేస్ కాబట్టి ఈశాన్యంలో బోరు సంపు ఉంటుంది. మీరు బిల్డింగ్ కూడా చూసుకోవచ్చు పైన కూడా. సో ఇల్లు కూడా మీకు వీడియోలో చూసినట్టు ఉంటుంది మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి పూజా గది plus kitchen. 8 years old property, west face ఉంటుంది. మనకు చూడండి కిచెన్కు ప్లస్ పూజా గదికి అయితే గల్లీ మనకు చిన్న గ్యాప్ అయితే ఉంటుంది. హాల్ మనకి ఈ విధంగా ఉంటుంది. కిచెను 2BHK ఇల్లు ఇది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది బోడుప్పల్లో ఉంది మనకి. ఇది వచ్చేసి ప్రాపర్టీ. ఇది చిల్డ్రన్ బెడ్రూము. 100 గజాల వెస్ట్ ఫేస్, 20 45, మంచి సైజు. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ముందు రోడ్ వచ్చేసి 20 ఫీట్ల రోడ్డు, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది మనకు బోడుప్పల్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉంది. దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్, మన షాప్స్ ఉన్నాయి. హైవే దగ్గర ఉంటుంది. దగ్గర కూడా మనకు 60 ఫీట్ రోడ్ దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. రేట్ వచ్చేసి 66 లక్షలు, నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.
ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఒకటి ఇండియన్ టాయిలెట్, ఒకటి వెస్ట్రన్ టాయిలెట్ రెండు ఉన్నాయి. ఇదంతా హాలు, మీకు పైన కూడా చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, పైన నెంబర్స్ ఉంటాయి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనకు స్టెప్స్ కింద కూడా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, అంటే వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ కాదు, వాష్ ఏరియా. సో పైన స్టెప్స్, వెస్ట్ ఫేస్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది. 8 years old property, 20/45 dimension, west face, 20 feet road, 66 లక్షలు నెగోషియబుల్ కూడా ఇల్లు అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.